వరంగల్ బస్టాండ్ నిర్మాణంలో అప్పటి శాసనసభ్యులు నరేందర్ మరియు ప్రస్తుతం మంత్రి కొండా సురేఖ అసమర్థత వల్లే ఆలస్యం అవుతుందని భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ ఆరోపించారు. వరంగల్ బస్టాండ్ ప్రాంతంలో బస్టాండ్ తక్షణమే నిర్మించాలంటూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. వరంగల్ బస్టాండ్ ఎంతో ప్రాముఖ్యమైందని, ఇక్కడి నుండి వందలాది బస్సులో ప్రయాణికులు తమ గమ్యస్థానాలకు చేర్చేదని, కానీ అప్పటి టీఆర్ఎస్ శాసనసభ్యులు నరేందర్ అసమర్థత, ప్రస్తుతం మంత్రి కొండా సురేఖ నిర్లక్ష్యం వల్లే వరంగల్లో బస్టాండ్ లేకుండా పోయిందని, ప్రజలు ఏదో మార్పు కావాలని ఇక్కడ కాంగ్రెస్ ని గెలిపించాలని తప్ప ప్రస్తుతం ఉన్న నాయకుల మీద ప్రేమ కాదని, రాజకీయ నాయకుల కుటిల వ్యవస్థతోనే ఇవాళ వరంగల్ బస్టాండ్ లేకుండా పోయిందని, వరంగల్లో బస్టాండ్ నిర్మించేంత వరకు భారతీయ జనతా పార్టీ ఆందోళన చేస్తూనే ఉంటుందని గంటా రవి తెలిపారు.
నగరం ఏదైనా ఉందంటే ఓరుగల్లు. చాలా మంది మా చరిత్ర కూడా చరిత్ర వరంగల్ అంటే ఏమున్నది బై వరంగల్.
దయచేసి అంటే మా యొక్క సంస్కృతిని ద్వారా చెప్తున్నాం, భారతీయ జనతా పార్టీ ఈ ఒక్క ధర్నాతో మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ గారికి,
జిల్లా అధ్యక్షుడు సమ్మిరెడ్డి గారికి,
పెద్దలు పరమేశ్వర్ గారికి, భారతీయ జనతా పార్టీ తరఫున ఈ బస్టాండ్ యొక్క నిర్మాణం కోసం
మాజీ ఎమ్మెల్యే నన్నపునేని నరేందర్ గారు బీఆర్ఎస్ పార్టీ నయవంచక మాటలు, అదేవిధంగా ప్రస్తుత మంత్రివర్యులు వరంగల్ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు కొండా సురేఖ గారి యొక్క అసమర్థతకు ఈ వరంగల్ బస్టాండు నిదర్శనం, సాక్ష్యం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఏకైక అతిపెద్ద బస్టాండ్ మన వరంగల్ బస్టాండ్. ఉత్తర తెలంగాణలో మన పక్క ఉన్న కరీంనగర్, ఖమ్మం మొదలగు జిల్లాల నుండి ఈ వరంగల్ ఉమ్మడి జిల్లాల నుండి కూడా ప్రతిరోజు వేల మందిని వారి యొక్క గమ్యస్థానాలకు చేర్చిన చరిత్ర వరంగల్ బస్టాండ్ చరిత్ర. అలాంటి బస్టాండ్ని ఉనికికే ప్రమాదం అయ్యే విధంగా ఈ బస్టాండ్ని రోడ్డుపైకి తీసుకొచ్చిన ఘనత గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరియు ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పాలన. బీఆర్ఎస్ యొక్క బోకర్ మాటలతోని, కాంగ్రెస్ యొక్క కుటిల రాజకీయాలతోని ఈరోజు వరంగల్లోని ప్రజా రవాణా వ్యవస్థ రోడ్డుపైకి ఈడ్చి ప్రయాణికుల ఇక్కట్లు వర్ణనాతీతం. ఈరోజు ప్రయాణం చేయాలి అంటే కనీసం మరుగుదొడ్లు సౌకర్యాలు లేకుండా గత 2 సంవత్సరాల నుంచి కూడా రోడ్డుపై ఉన్న బస్టాండ్ని వెంటనే నిర్మాణం చేయాలని భారతీయ జనతా పార్టీ చేయడం జరిగింది. మన పరిస్థితి ఎట్లా ఉంది అంటే, ఏరికోరి పెళ్లి చేసుకున్న మొగడు ఎగిరెగిరి దండిండట. వరంగల్ ఉమ్మడి జిల్లాలోని ప్రజలు 12 మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్కి అప్పచెప్పి, 2 ఎంపీ స్థానాలను కూడా కాంగ్రెస్కి అప్పచెప్తే, ఇద్దరు మంత్రులు మన జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినా కూడా ఈ ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. ఇక్కడ ఉన్న అధికార ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా సోమరితనాన్ని వీడి వెంటనే వరంగల్ బస్టాండ్ని పర్యటించి ఆ పనులకు కావాల్సిన నిధులను సేకరించి కాంట్రాక్టర్ని ఫైనల్ చేసి పనులు ప్రారంభించారు. ఎన్నికల ముందు కేటీఆర్ గారు 17 జూలై 2023లో ఇక్కడి మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ బాజిరెడ్డి గోవర్ధన్ రెడ్డి గారు, వీరందరూ కూడా ఇక్కడ అధునాతనమైన బస్టాండ్కు శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ అది ఓన్లీ 3D image వరకే పరిమితమైంది. సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతున్నా కూడా ఈ వరంగల్కి బస్టాండ్ లేకపోవడం సిగ్గు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో నాయకులకు ప్రజలు అనుకోకుండా వచ్చింది. ప్రజలు మార్పు మార్పు కోరుకుంటే ఓన్లీ రాజకీయ పార్టీ రంగు మారి బీఆర్ఎస్ పై కాంగ్రెస్ వచ్చింది. కానీ కాంగ్రెస్ ప్రజల యొక్క మౌలిక సదుపాయాలు కానీ వారికి కావాల్సిన సౌకర్యాలు కానీ ఈ రెండు పార్టీల ప్రభుత్వాలు చేయలేకపోయాయి. ఈ మహా ధర్నా నుండి మేము ఒకటే చెప్తున్నాం, వరంగల్ ప్రజల యొక్క ఆత్మగౌరవానికి చిరునామైనటువంటి బస్టాండు, అదేవిధంగా ఎంజిఎం, అదేవిధంగా ఇక్కడ ఉన్న కళాశాలలు, హాస్పిటల్స్, వీటి యొక్క అభివృద్ధి చేయకపోతే ఈ రోజు నుండి వరంగల్ ప్రజల ఆత్మ గౌరవంతో మేము పోరాటం చేస్తామని వారికి సంవత్సర కాలం ఇచ్చాము సమయం. ఆ సంవత్సర కాలం మేము చూడడం జరిగింది. ఈ సంవత్సర కాలంలో వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేయలే. కాబట్టి వరంగల్ ప్రజల ఆత్మ గౌరవ పోరాటం పేరుతో మేము ఉద్యమాలు చేస్తాం. వారి యొక్క సోమరితనాన్ని ఎప్పటికప్పుడు ఎండగడతామని తెలియజేస్తాం.